నమస్తే అండి అక్టోబర్ ఇరవై ఆరో తారీఖున చేసిన లైవ్ స్ట్రీమ్ లో టెక్స్ట్ మెసేజెస్ స్కాండల్స్ గురించి చెప్పాను అంటే యంగ్ రిపబ్లికన్స్ అలాగే పాల్ ఇంగ్రేసియా అనే అతను అలాగే డెమోక్రాటిక్ సెనెట్ అభ్యర్థి మెయిన్ లో వీళ్ళ ముగ్గురికి సంబంధించిన టెక్స్ట్ స్కాండల్స్ గురించి చెప్పాను ముగ్గురికి ఒకటే కామన్ థీమ్ ఉంది ఏంటంటే హిట్లర్ నాథ్సీ నేను దానికి సంబంధించిన పాయింట్ నేను చేయలేకపోయాను ఎందుకంటే నా వాట్ ఐ వాంటెడ్ టు సే హ్యాడ్ ఇన్ మైండ్ బట్ ఐ కుడ్ నాట్ మేక్ దట్ పాయింట్ ఇప్పుడు ఈ వీడియోలో ఆ భాగం కొంచెం ఎడిట్ చేసి పెడుతున్నాను కానీ నా పాయింట్ అనేది ముందే చెప్పేస్తాను సో దిస్ ఈస్ ఇంపార్టెంట్ ఐ వాంట్ మేక్ ఇట్ ఈస్ అంపార్టెంట్ పాయింట్ ఐ వాంట్ మేక్ నేను బాగా యంగ్ ఉన్నప్పుడు ప్రాబబ్లీ ఎయిత్ గ్రేడ్ ఎయిత్ గ్రేడ్ ఆ టైంలో నేను ఎక్కువ చదివేవాడిని సో వన్ ఆఫ్ ద థింగ్స్ ఐ గట్ అనౌండ్ వాస్ ఎ బుక్ అబౌట్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ హౌ హీ హీ వెంట్ అండ్ టు జర్మనీ ఆ తర్వాత జపాన్ కి వెళ్ళి ఆజాద్ హిన్ఫాజ్ స్టార్ట్ చేయటమే అని నాకు ఫుల్ డీటెయిల్స్ అప్పుడు చదివి అని గుర్తులేదు తర్వాత తర్వాత హిస్టరీ నుంచి గుర్తునయ్యే గానీ బట్ వన్ ఆఫ్ ద థింగ్స్ ఇన్ దాట్ వన్ ఇస్ హిట్లర్ ఐ థింక్ హీ సా హిట్లర్ ఆర్ సంథింగ్ లైక్ దాట్ సో ఐ మీన్ ఐ కూడా ఈ చెక్ గూగుల్ బట్ ఐమ్ ట్రై న్స్ట్రక్ట్ ఇట్ ఫ్రమ్ మై మెమరీ నాకు చూసింది గుర్తొచ్చింది అప్పుడు అప్పుడు వాట్ ఎవర్ ఐ రెడ్ అండ్ హీ వాస్ వెరీ వామ్లీ రిసీవ్డ్ బై నా జస్ట్ వెరిఫైడ్ అండి ఎస్ బోస్ మెట్ విత్ హిట్లర్ హిర్ ఇస్ ద పిక్చర్ అలా నేతాజీ మీద ఉన్న అభిమానంతో నాకు ఐ హ్యాడ్ ఏ సాఫ్ట్ కార్నర్ ఫర్ హిట్లర్ అంతేకాదు చిన్నప్పుడు విన్నాను హిట్లర్ హ్యాడ్ ఎ సాఫ్ట్ కార్నర్ ఫర్ హిందూస్ బికాస్ వీఆర్ ఆల్సో ఆరియన్ వట్ ద హెవ్ ఐ నో ఐ డి నోజ్ వెరియన్ సో ఇట్ ఈస్ ఫెయిర్ టు సే అరౌండ్ దట్ టైమ్ ఎయిత్ టు టెన్త్ గ్రేడ్ తర్వాత మాకు పోయింది దట్ ఈస్ ఎ డిఫరెంట్ స్టోరీ So, I thought Hitler was not as bad, as bad as people portrayed him to be. But the thing is, Hitler never had any influence in the Asia side of it, right? Japan never invaded uh, India. So, India suffered the least, or at least uh, in, in terms of World War II consequences. British suffered a lot more than India did, right? So, generally speaking, Indians, how bad Hitler and Azikot idea is. నా ఎక్స్పీరియన్సే చెప్తున్నాను అఫ్కోర్స్ ఐ వాజ్ వెరీ యంగ్ ఐ వాజ్ నాట్ ఇన్ బాండ్ వరల్డ్ వార్ టూ టైమ్ లో కదా బట్ నేను అమెరికాకి వచ్చిన తర్వాత ఒక మా అపార్ట్మెంట్ కాంప్లెక్స్లోనే ఒక గుజరాతీ సో సంబడి వరటే పార్టీ సంబడి వాజ్ ఆస్కింగ్ ఏంటి నార్త్ ఇండియాకి సౌత్ ఇండియాకి తేడా ఏంటంటే నేను అన్నాను దెర్ ఇస్ నథింగ్ అన్నా వీ వర్ ఏ కాన్వర్జేషన్ దిస్ కేసెస్ నో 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 We are Aryans, they are Dravidians. I mean, he he did not say exact words like we are superior to them and unless any, but that's how he sounded. And then he said, This is a grown-ass guy who's doing a PhD in the business. And then he said, Oh, Hitler loved Indians. Aryans, because we are Aryans. The fuck? So my point. It could end on day. When I was very young, I did not know any better. ఐ డోట్ థింక్ ఎవర్ థాట్ హీ వాస్ అయి బట్ ఐ క్లియర్లీ రెమెంబర్ థింగ్ ఈజ్ నాట్ ఎస్ బ్యాడ్ అస్ పీపుల్ ఫోర్ ట్రేడ్ ఇంటీ మనకి తెలుగులో కూడా ఏదో సినిమా ఉంది కదా చిరంజీవి సినిమా హిట్లర్ అనేది దెర్ ఈజ్ సమ్ కైండ్ ఆఫ్ ఏ ఇగ్నోరెన్స్ లక్ మీ పుట్ ఇట్ ద వెరీ సింప్లీ ద వెరీ బెస్ట్ కేస్ ఈ కెన్ మేక్ ఫర్ ఇండియన్ ఇగ్నోరెన్స్ అబౌట్ హిట్లర్ ఇండియన్స్ కి ముఖ్యంగా తెలుగు వాళ్ళకి హిట్లర్ అతని ఘాతుకాల గురించి తెలియదు హౌ బ్యాడ్ హీ ఈజ్ అనేది మిలియన్స్ ఆఫ్ పీపుల్ ఒకటే యూ హ్యావ్ టు సై hitler bad nazis bad there is no excuses for that no excuses oh hitler did some good things and Anna so their mindset is completely different and you shouldn't be the one that who says that when somebody is very young and gives some leeway to that kind of stupidity in my case i explained my my stupidity right i didn't know any better సో దిస్ హోల్ థీమ్ అబౌట్ దీస్ టెక్స్ట్ మెసేజెస్ అబౌట్ హిట్లర్ దీస్ ఆర్ ఆల్ గ్రోన్ వేర్ యుఎస్ ఫాట్ ఎత్ హిట్లర్ ఇండియా డిడ్ నాట్ అట్లీస్ట్ సమ్ ఇండియన్ ట్రూప్స్ వెళ్ళి ఫైట్ చేశారు షోల్డర్ టు షోల్డర్ విత్ బ్రిటిష్ ట్రూప్స్ ఐ మీన్ ఇండియా వాజ్ నాట్ ఎఫెక్టెడ్ యాజ్ మచ్ బై వరల్డ్ వార్ ఇందులో ఈ యంగ్ రిపబ్లికన్ టెక్స్ట్ స్కాండల్ గురించి నేను డీప్ గా చెప్పదలుచుకుంది ఏంటంటే వన్ ట్వంటీ సెవెన్ టు ఫార్టీ ఇయర్ ఓల్డ్ పీపుల్ వర్ ప్రైజింగ్ హిట్లర్ ఎట్ ది సేమ్ టైం ఇండియన్స్ గురించి డెనిగ్రేడింగ్ గా మాట్లాడితే యు హ్యావ్ టు సీ దమ్ ఫర్వర్డ్ దే ఆర్ డూ నాట్ మేక్ ఎక్స్క్యూజెస్ లైక్ జేడి వ్యాన్స్ యూ థింక్ దే ఆర్ రియలీ యంగ్ అండ్ స్టూపిడ్ యునో హూఇస్ యంగ్ అండ్ స్టూపిడ్ ఐ వాస్ సో నా సలహా అమెరికాలో ఉన్న అవసరం లేదు మీరు ఇండియాలో ఉన్నా కానీ నెవర్ ఎవర్ ఎవర్ ఎంటర్టైన్ దాట్ దట్ సమ్ హ Hitler did something good. No. Hitler bad. Anyway, here is the rest of the part. Before you watch the part, so I'm taking a survey of the viewers. There is a link in the show notes below. And also, I launched a website. Actually, the website is there from 2010. I haven't been updating it. It's called Globe. Teluglobe. Telugolo, but the actual website is. అమెరికాలో రాజకీయాల పరిశీలిస్తుంటే గత రెండు మూడు వారాల్లో మూడు కాంట్రవర్షియల్ టెక్స్ట్ కి సంబంధించింది సోషల్ మీడియా పోస్టులు కన్నా టెక్ట్ కి సంబంధించింది ప్రైవేట్ టెక్స్ట్ కి లేకపోతే ప్రైవేట్ బిహేవియర్ నుంచి బయటపడ్డాయి ఒకటి యంగ్ రిపబ్లికన్స్ రెండవది వీడు ఇన్ ఇన్సిగ్నియా అని పాల్ ఉన్నాడు ఇంగ్రాసియా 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 ఇన్సిగ్నియా కాదు ఇన్సియా సో సడన్ గా ఓవర్ ప్రిపేర్ అయితే కూడా ఇట్లా పాల్ ఇంగ్రాసియా అలాగే మెయిన్ కి డెమోక్రాటిక్ అభ్యర్థిగా నిలబడ్డ సెనటోరియల్ అభ్యర్థి అతని పేరు గ్రామ్ ప్లాట్నర్ వీళ్ళ ముగ్గురికి సంబంధించిన టెక్స్ట్లు ఇది ఏంటంటే ఈ టెక్స్ట్ లో వీళ్ళ అసలు స్వరూపం బయటపడుతుంది ఇప్పుడు నేను మీకు ప్రైవేట్ గా ఏమైనా టెక్స్ట్ పెట్టినప్పుడు కొంచెం ఇంకొంచెం నేను మాములుగానే దూరగా మాట్లాడతానని నాకు ఇది ఉంది నేను ప్రైవేట్ గా మాట్లాడితే ఇంకొంచెం దూరంగా మాట్లాడతాను ఐ నాట్ లైక్ అట్లీస్ట్ వుడ్ లైక్ టు బిల్లీ నా ప్రైవేట్ పర్సనాలిటీకి పబ్లిక్ పర్సనాలిటీకి పెద్ద డిఫరెన్స్ లేదు నాకు సేమ్ అందుకని ఒక్కోసారి నేను ఎక్కడ అంబరాజ్ చేస్తానని చెప్పి అలాంటి మీటింగ్స్ కి మళ్ళీ నన్ను ఒకసారి అవాయిడ్ కూడా చేస్తారు కావాలి నన్ను పిలవడానికి అవాయిడ్ చేస్తారు ఎందుకంటే ఒక పెద్ద ఆయన అండి ఆయన పేరు చెప్పాను కానీ ఆయన ఇక్కడికి వచ్చాడు యాక్చువల్గా ఇంపార్టెంట్ ఫర్ మీ టు మెన్షన్ దిస్ ఇంపార్టెంట్ అంటే ఈ కాంటాక్స్ట్ లో ఇంపార్టెంట్ ఆయన ఇక్కడికి వచ్చాడు ఒక మేరియాట్ హోటల్లో పెద్ద స్వీట్ బుక్ చేశారు ఆయన కొంచెం ఇంటలెక్చువల్ బెంట్ ఉంది ఆయనకి ఆయనకి ఇలాంటి ప్రొఫెసర్లతో సో లైక్ ఫ్రెండ్స్ కొందరు ఆయన చుట్టూ చేరి మీరు ఆహా ఓహా అని చెప్పి ఆయన్ని బకాలు పడుతున్నారు నేనేం కామన్ కూర్చున్నాను ఆయన కూడా ఎంత గొప్పగా చెప్పుకున్నాడు సింగపూర్లో బంగారం ఏదో ఇది ఎప్పుడో ఫైనాన్షియల్ క్రైసిస్ టైంలో జరిగింది సింగపూర్లో బంగారం కొన్నాడు తొంభై తొమ్మిది శాతం అమ్మేజ్కి వచ్చట ఈ భారతదేశానికి తీసుకొచ్చి ఒక శాతం ఉంచుకుంటే చాలు అట అదేదో సడల్ ఇచ్చారు అప్పుడు రూల్స్ ఆయన సింగపూర్ లో తొంభై తొమ్మిది శాతం అమ్మేశాడు ఆర్బిట్ రాజ్ కిలోనే ఈ మేడీ లోడ్ అమ్మని అందరూ పక్కన ఇద్దరు ముగ్గురు ఆహా ఓహో ఎంత గొప్పగా చేశారు సార్ అన్నారు సార్ మీకు ఆ పాలసీ ఏంటి మీరు ఎవరికి దేనికి ఉపయోగపడుతుందని పెట్టారు ఆ పాలసీ ఇప్పుడు మీరు దాన్ని చేయటం వల్ల ఇప్పుడు ఒక రకంగా దాన్ని అబ్యూజ్ చేసినట్టే కదా మీరు అన్న నేను ఆయన మొహం మీద వీళ్ళందరి ముందు అన్నా నువ్వు అట్టా మాట్లాడకూడదు అన్నా అన్నా తర్వాత మళ్ళీ ఇక్కడికి అంటే మీరు పేరు చెప్తున్నారు మొహమాన్ పడుతున్నారు నాకు పోయిన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మన ఎరపతి శ్రీనివాస్ గారు ఒక ప్రెస్ కాన్ ఒక మీటింగ్ పెట్టారు అన్న ఎన్ఆర్ఏలు అందరూ ఫోన్ లో జాయిన్ అవ్వచ్చు అని మీటింగ్ పెట్టారు మీటింగ్ పెడితే అన్న నేను ఎన్ఆర్ఐ దగ్గర నేను జాయిన్ అయ్యి నేను అడిగింది ఏంటంటే సార్ మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ అంటే తెలుగుదేశం పార్టీ అమరావతిని రాజధానిగా చేసిన తర్వాత కూడా కింద ఉన్న మంగళగిరి సీటు పది పతిపాడు సీటు రెండు సీట్లు ఓడిపోవడం అనేది మాకే తలక ఉంది సార్ మాకు మీకు ఆ ప్రాంతంలో అదే కులం గురించి మాట్లాడకూడదు కానీ ఎక్కువ మటుకు ఉండేది కొంచెం ఊర్లు డామినేషన్గా ఉండేదంతా కమ్మోళ్లే అదేమో ఎస్సీ సీట్ అయ్యేటప్పటికి ఖమ్మాలకి ఆ ఎస్సీ ఎమ్మెల్యేకి పడక ఆ ఎస్సీ ఎమ్మెల్యేని ఓడగొట్టాలని చెప్పి ఖమ్మంలో తిరిగారు అలాంటి చోట మీరు జిల్లాలో అధ్యక్షుడిగా ఉండి మీరు వాళ్ళని కూడా కంట్రోల్ చేయనప్పుడు మీరు ఇంకేం రాజకీయం చేస్తారు సార్ అని అడిగారు సో లెట్ మీ న్యూస్ ఈ యంగ్ రిపబ్లికన్స్ వీళ్ళు ఐ విల్ గివ్ యూ జిస్ట్ ఆఫ్ ఇట్ ఈ న్యూస్ కొంచెం అట్లీస్ట్ టూ వీక్స్ ఎగ్జాక్ట్ టైం గుర్తులేదు టెలిగ్రామ్ లో వీళ్ళు గ్రూప్ చాట్స్ అన్నమాట ఇవి బేసికల్ గా నాట్ సింపతైజింగ్ నాథ్ సి మద్దతులు వాళ్ళు నేను నాజీ అని చెప్పుకున్నారు అందులో నాకు హిట్లర్ అంటే ఇష్టం అని చెప్పుకున్నారు அதுக்கு ஐ மீன் இம்பார்டெண்ட் ங்கட் அந்த வீழந்த வயசு தட்ஸ் த மோஸ்ட் இம்பார்டென்ட் இப்போ ரெண்டு ரக்கால் ரெப்பன் பார்ட்டி ரெண்டு ரக்கல் வர்க்குனா பட் யங்கர் சைடு ரெண்டு வர் கலேஜ் ரெபப்லன்ஸ் ரெண்டாவது யங் ரிபன்ஸ் கேலேஜ் ரெபப்ளிகன்ஸ் அண்டே கலேஜ்ல உண்டே கலேஜ் ரெப்பப் க டிப்பல் டே ஆர் லக் டொண்டி டூ அண்ட் யங்கர் வரல் கேஜ் ரீபிளன் ட்வெண்ட்டி டூ அண்ட் அபோவ் ஆர் யங் ரெபிளிகன்ஸ் ட்வெண்ட்டி டூ டு ரேஞ்ச்ல సో ఈ గ్రూపులో ఉన్నోడి ఈ గ్రూప్ చాట్ లో దొరికిన వాళ్ళల్లో యంగెస్ట్ ఏజ్ సెవెన్ అంత ఉంది వీళ్ళని పట్టుకొని జెడీవాన్స్ జెడీవాన్స్ అంటాడు వాళ్ళు పిల్లలు ఏజీ జోకులు చేస్తున్నారు కొట్టిపాడేసి ఈ జెడీవాన్స్ మీరు చూడాలి అసలు ఇది గాడి ఈ ఇది గాడి బాడీ లాంగ్వేజ్ व्हेన్ హి టాక్స్ లైక్ దట్ బై ఫోకసింగ్ ఆన్ వాట్ కిడ్స్ ఆర్ Saying ఇన్ గ్రూప్ చాట్ గ్రో అప్ ఐ యామ్ సారీ ఫోకస్ ఆన్ ది రియల్ ఇష్యూస్ डोंట్ ఫోకస్ వాట్ ఆన్ వాట్ కిడ్స్ Saying ది కిడ్స్ డు స్టూపిడ్ థింగ్స్ Especially young boys, they tell edgy, offensive jokes. Like that's what kids do. And I really don't want us to grow up in a country where a kid telling a stupid joke, telling a very offensive, stupid joke, is caused to ruin their lives. <laughs> అంటే దరిద్రమైన క్యారెక్టర్ ఇతను ప్లస్ కొంచెం డిఫరెన్స్ ఏంటంటే ఇతనికి ఇంటెలిజెన్స్ ఎక్కువ ఉంది ట్రంప్ కేమో కరీస్మా కరీస్మా ఎక్కువ ఉంది దట్స్ డిఫరెన్స్ అసలు ఎనివే సో దాట్ ఈస్ ద యంగ్ రిపబ్లికన్ టెక్స్ట్ విభాదం ఈ పాలింగ్ ది దిస్ గాయ క్వైట్ క్వైట్ క్యారెక్టర్ హింసలు ఇతను స్పెషల్ కౌన్సిల్ కి అపాయింట్ చేశారు ఇతను యాంటీ జ్యూయిష్ సెంటిమెంట్ ప్రయత్నంగా ఉంది నా నాలో నాలో ఒక నాథి ఉన్నాడు అని చెప్పుకున్నాడు టెక్స్ట్ లో నాలో ఒక నాథి ఉన్నాడు అని చెప్పుకున్నాడు ఎంఎల్కే జూనియర్ బర్త్డేని దారుణంగా తిట్టాడు ఆయన హాలిడేని తీసేసి నరకంలో పడేయాలన్నాడు ఆ గ్రూప్ చాట్లో ఆ గ్రూప్ చాట్లు అన్నాడు ఓకే ఇక మనకి భారతీయుల మీద కూడా అన్నాడు అతని ఫోటో ఉంటే యాక్చువల్ గా పెడతాను ఆ ఫోటో చూసి ఐ మేక్ కామెంట్ ఆన్ రేస్ అండ్ హిస్ అతని జాతీయ అహంకారం గురించి మాట్లాడాలి వైట్ సుప్రీమసీ ఎనివే అతను అంటాడు చైనీస్ కానీ ఇండియన్స్ కానీ ఎప్పుడు నమ్మకండి ఎప్పుడు నమ్మకండి అన్నాడు వివేక రామస్వామి గురించి ప్రస్తావిస్తూ ఆ అదే నాలో అప్పుడప్పుడు నా తోరణ ఉంటుంది ఒప్పుకుంటాను నల్ల జాతీయులు అలాగే ప్రవర్తిస్తారు ఎందుకంటే వాళ్ళ సహజ స్థితి అంట అది న్యాయ న్యాయస్థానాల్లో సమర్థులైన తెల్లవారు ఉండాలి అన్నాడు దిస్ బి కేర్ టూ మచ్ ఈవెన్ ఫర్ దిస్ రిపబ్లికన్ సెనెట్ బాసు దండం పెడతాను తప్పుకో అన్నారు తప్పుకున్నాడు అంటే అంటే దరిద్రం చూడండి సార్ మూడు వందల సంవత్సరాల పాటు నల్లోళ్ళని బయట కొష్టాల్లో కట్టేసి కూలీ పనులు నాలి పనులు చేపించుకుని వాళ్ళకి కొంచెం చిన్న రైటు ఓటింగ్ రైటు ఇండిపెండెంట్ గా స్లేవ్ గా బతకండా ఇండిపెండెంట్ గా బతికే రైట్ చిన్న చిన్న రైట్స్ ఇచ్చి ఇవాళ రెండున్నర సం రెండున్నర శతాబ్దాలండి మూడు వందల సంవత్సరాలు నేను చెప్పింది మూడు వందల సంవత్సరాలు దాదాపుగా మూడు వందల సంవత్సరాల పాటు ఆ ఊరు నుంచి ఈ ఊరు నుంచి పడవల్లో మోసుకొచ్చి ఇవ్వాలి కూడా చాలా మంది నల్ల పడవల పడవలంటే భయం అలా అలా బ్రెయిన్ లో అది ఎంగిచ్చేసారు అంత చేసినాక వాళ్ళకి ఓటింగ్ రేట్ వచ్చింది మొత్తం కలిపి అరవై డెబ్బై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ కదా సార్ వచ్చింది ఓటింగ్ రైట్లు వచ్చి కొంచెం మనుషులుగా బతికి డెబ్బై ఏళ్ళు కదా సార్ వాళ్ళకి ఓటింగ్ రైట్ ముందే వచ్చిందండి బ్లాక్ మేల్స్ ఫీమేల్స్ ఓకే ఓటింగ్ రైట్ వచ్చింది ఇది సివిల్ వార్ అయిన తర్వాత ఇచ్చారు వాళ్ళకి ఓటింగ్ రైట్ కానీ ఓటు చేయనీయలేదు వాళ్ళు చాలా అంటే ఇన్ని సంవత్సరాల్లోనే అది మా తల్లలోకి అన్యాయం జరిగిపోతుంది అనే స్థాయికి పోయారంటే ఇంకా అవుతుంది సార్ ఓకే సో ఆ పాల్ ఇంక్రేజ్ చేస్తేనే వాడు తప్పుకున్నాడు ఐ మీన్ ఈక్వల్ ఆపర్చునిటీ ఇది గ్రహం ప్లాట్నారండి డెమోక్రాటిక్ సైడ్ ఇతను ఏంటంటే మెయిన్ లో డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థి హీ క్రియేటెడ్ లాడ్ ఆఫ్ వేవ్స్ పరితంగా డబ్బులు వచ్చినాయి అతనికి ఐ మీన్ స్మాల్ డొనేషన్ చిన్న చిత్రక వాళ్ళంతా ఇతను ఏంటంటే ఎక్స్ మెరీనా ఏదో ఐ థింక్ యా ఎక్స్ మెరీనా అతను సంథింగ్ అబౌట్ హిమ్ దెర్ ఈస్ ఎన్ అపీల్ ఏంటంటే చాలా రఫ్ అండ్ టఫ్ గా ఉంటాడు వెరీ మ్యాన్లీగా ఉంటుంది వాయిస్ కూడా అంటే డీప్ వాయిస్ అండ్ దెన్ క్యాప్టివేటింగ్ గా ఉంటుంది అందుకని కొంచెం Maybe uh, there is this bias, uh, gender bias. General, girl. okay. I I want to say this, probably controversial, but I will say this. Uh, general, in a, day, a male with some kind of a aggressive attitude, and and some kind of a deep voice and confidence, exuding confidence, will be general. females attract other. I have no idea why it is, even if they are like uh, corrupt sons of bitches. Uh, like Trump, Trump deep voice, but there is some attraction. Yeah, there is some attraction to Trump. I don't understand that, but it is there. Uh, so that may be one of the reasons. See, our charisma It comes with those natural qualities. Not that they honed some of these, uh, especially voice and you, you cannot you cannot train that, right? So anyway, that may be one of his attractions. అతను ఏదో కామెంట్లు చేశాడు నాచీకి సంబంధించి ప్లస్ అది ఒక పెట్టుకున్నాడు సో అవి బయటకు వస్తున్నాయి ఇప్పుడు సో దా దాట్ ఈస్ నార్మల్గా ఏంటంటే ఇతను అపాలజీ చెప్పాడు సో దాట్స్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఐ సే దిస్ గ్రామ్ ప్లాట్నర్ మెయిన్ లో క్యాండిడేట్ అపాలజీ చెప్పేసి హీ వాస్ ట్రైంగ్ టు మూవ్ ఆన్ బట్ స్టిల్ దట్ సీమ్ టు హ్యావ్ ఎఫెక్టెడ్ ద పోల్స్ పాల్ ఇంగ్రేస్య్ అంటాడు అదంతా ఏఐ అంటాడు తను మాత్రం హీ డి నాట్ అప్ టు ఇట్ హీ డి నాట్ అపాలజైజ్ ఫర్ ఇట్ ఆ పైన ఏఐ కంటెంట్ అంటాడు యంగ్ రిపబ్లికన్ అపాలజైస్ గుడ్ అండ్ జేడి మాత్రం వీళ్ళ తరఫున అపాలజిస్ట్ గా మారి వాళ్ళంత పిల్లలు Yeah. Um he comments low. There was quite a bit of anti-Indian sentiment. If will, he, Paul Paul uh, yeah, I keep I keep butchering his name. I think good maybe. Uh, yeah, Ingresia. Uh, Ingracious, Ingresia. Paul Ingresia actually I will show his picture one day. Uh, it's, it's really important to see his picture. Paul Ingresia. Uh, let's show his image. ఇట్స్ ఇట్స్ వై ఇట్ ఈస్ ఇంపార్టెంట్ అని చెప్తానండి ఇప్పుడే చెప్తాను కదా మ్యాన్లీనెస్ సంబంధించింది ఈ మ్యాన్లీనెస్ మొక్క చూడండి వాడే మ్యాన్లీ మ్యాన్ వాట్ వాడే మ్యాన్లీ మ్యాన్ ఆఫ్ ఎ మాస్టర్ రేస్ మాస్టర్ వైట్ రేస్ ఆఫ్ ఎనీవే సో అట్ హెమ్ He is the guy who he's a white supremacist, this guy. <laughs> well, you cannot trust an Indian artery. Anyway, so I I I when I saw his face and this guy is claiming to be of a master race, master white race, I thought, oh holy, did he ever look himself in the mirror? <laughs> <laughs>